Vemulawada కృష్ణవేణీ టాలెంట్ స్కూల్లో వసంత పంచమి వేడుకలను బుధవారం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సరస్వతీదేవి పూజ నిర్వహించి పాఠశాలలో 2024-25 సంవత్సరానికి గాను అడ్మిషన్లు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పాఠశాలకు హాజరైన కరెస్పాండెంట్ శ్రీ సన్నిధి వెంకటకృష్ణ మాట్లాడుతూ, అమ్మ దగ్గర అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలకు జ్ఞానం కలుగుతుందని, సరస్వతీదేవి ఆరాధన వల్ల వాక్శుద్ధిని సద్బుద్ధిని పొందుతారని పేర్కొన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కళ్యాణ్ కుమార్ మాట్లాడుతూ సరస్వతీదేవి అమ్మవారి దీవెనలు బాలబాలికలకు అందరికీ లభించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం హిరణ్యగాం శన్ను అస్తి విపదేశం చతుష్పదే పరం శాంతిశ్శారత్నశేషానః యదన్నేనాతిరోహతి.
ఐం సరస్వతి నమః. ఓం ఐం సరస్వతి నమః. ఓం ఐం సరస్వతి. ఓం ఓం ఓం
ఫస్ట్ టీచర్ లేనిది మనం ఉండలేం.
ఓం ఐం సరస్వతి నమః.
పంతులు ఇప్పుడు నైన్త్ క్లాస్ వాళ్ళు రావాలి, 10th వాళ్ళు రావాలి.
ఐం సరస్వతి నమః. ఓం ఐం సరస్వతి నమః. ఓం.
Today we are celebrating Vasanta Panchami in our school. So many parents encouraging to this occasion. So many children has come to our school and they has taken Aksharabhyasam in our school, and we are very enjoy, and a lot of parents given big support to us. Thank you, thank you everyone.
As today is Vasanta Panchami, we have offered for admissions. So in big number, parents have come for this Aksharabhyasa, and approximately 100 admissions were done. We are very happy, and let this Goddess Saraswati bless on all the students. Thank you and happy Vasanta Panchami to all.